హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activites. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి శ్రావణ మాసం వచ్చిందంటే ఎక్కువ ఆడవాళ్ళు వాయినాలు ఇచ్చుకోవడం, వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం చాలా హడావిడిగా ఉంటుందండి. ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చుకుంటారు కదండి. అలాగే ఈ శ్రావణ మాసంలో నాలుగు వారాలు చాలా నిష్టగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారండి. కొంతమంది పౌర్ణమి ముందు వచ్చే వారం చాలా విశిష్టత అండి. ఆ రోజు ఎక్కువ మంది చేసుకుంటారు. అలాగే వాయినాలు కూడా ఇచ్చుకుంటారండి, తాంబూలం ఇచ్చుకుంటారు ముత్తైదులకి. ఆ తాంబూలం ఏ విధంగా ఇవ్వాలన్నది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తానండి. ఎంతమందికి ఇవ్వాలి తాంబూలం ఇచ్చేటప్పుడు చాలామందికి తెలియదండి. ఇత్తడి ప్లేట్లో కానీ రాగి ప్లేట్తో కానీ తాంబూలం ఇస్తే చాలా మంచిది. నేనైతే తాంబూలం ఎలా ఇవ్వాలన్నది మీకు చూపిస్తున్నానండి. తాంబూలం ఇచ్చేటప్పుడు ఎప్పుడూ ఒక జాకెట్ ముక్క ఇవ్వకూడదంటండి, రెండు జాకెట్ ముక్కలు ఇవ్వాలంట. అలాగే మూడు తమలపాకులు, అలాగే చెక్కలు పెట్టాలండి. అలాగే మనం ఇందులోకి ఎప్పుడైనా సరే తమలపాకులు మూడు పెట్టాలంటే రెండు పెడతాం చాలా మట్టికి. అలాగే ఇందులోకి నేను రెండు అరటిపళ్ళు పెడుతున్నాను. అరటిపళ్ళు ఒకటి పెట్టకూడదండి, రెండు అరటిపళ్ళు పెట్టాలి. మిగతా ఫ్రూట్స్ ఒకటి పెట్టుకున్నా పర్వాలేదు. అలాగే రెండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు, అలాగే రెండు పసుపు కమ్ములు, అలాగే ముత్తైదువుకు కావాల్సింది పసుపు, కుంకుమ. ఇవన్నీ ముత్తైదువుకు సంబంధించినవండి. చాలా మంచిదండి ఇలా ఇవ్వడం వల్ల. అలాగే గాజులు అర డజన్ కానీ లేదా డజన్నర కానీ గాజులు. అలాగేనండి మనం వాళ్ళ సైజుకి నచ్చినట్టు తెచ్చామనుకోండి, వాళ్ళు ఆ గాజులే వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి సైజు ఏదో అది తెలుసుకుని ఇచ్చుకుంటే చాలా మంచిదండి. అలాగే పువ్వులు పువ్వులు కూడా పెట్టుకునే విధంగా ఇస్తే చాలా మంచిదండి. అలాగే అలాగే శ్రావణ మాసంలో నుండి శనగలు పంచి పెడతాం కదా, శనగలు కూడా మొలకలు వచ్చి వేస్తే ఇంకా చాలా మంచిదండి. శనగలు ఇవన్నీ కూడా మనం ఒక పళ్ళెంలో సర్దుకుని పక్కన పెట్టుకున్నాం. అలాగే మనం కావాలంటే ఇంకా ఇందులో కోన్ పెట్టానండి నేను. అలాగే మనకి ఏమైనా ఫ్రూట్స్ ఇవ్వాలనుకుంటే బత్తాకాయలు కానీ, యాపిల్స్కాయలు కానీ, జాంకాయలు కానీ, ఏ ఫ్రూట్స్ కావాలితే ఆ ఫ్రూట్స్ ఇచ్చుకోవచ్చు అండి. ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ ఇచ్చుకోవచ్చు. అది మనకి ఐదుగురికి ఇచ్చుకోవచ్చు, ముగ్గురికి ఇచ్చుకోవచ్చు, లేదా తొమ్మిది మందికి ఇచ్చుకోవచ్చు. అలా ఎంతమందికన్నా ఇచ్చుకోవచ్చండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి దేవుడి దగ్గర పెట్టుకునండి, అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వచ్చిన ముత్తైదువుకండి అమ్మవారి స్వరూపం కాబట్టి ఆవిడని అమ్మవారి స్వరూపంగా భావించి వచ్చిన ముత్తైదువులకండి కాళ్ళకు పసుపు రాయాలి. పసుపు ఎక్కడా కాళ్ళకి తడి పొడి లేకుండా రాయాలండి. ఇలా కాళ్ళకి పసుపు రాసిన తర్వాత ఆవిడకి కా బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టిన తర్వాత గంధం రాయాలి. గంధం రాసిన తర్వాత ఆవిడకి తాంబూలం ఇవ్వాలండి. ఇది మనం ఇవన్నీ రెడీ చేసి అమ్మవారి దగ్గర పెట్టుకున్న తర్వాత తాంబూలం అన్నది ఆ వచ్చిన ముత్తైదుకి ఇచ్చి, మనకన్నా పెద్దవాళ్ళు అయితే వాళ్ళ కాళ్ళకు నమస్కరించుకోవచ్చు. మనకన్నా చిన్నవాళ్ళు అయితే వాళ్ళకి ఇచ్చినప్పుడు వాయనాన్ని ఇచ్చినప్పుడు వాయనానికి నమస్కరించుకుని ఇవ్వచ్చండి. వాయనాలండి ఐదుగురికి, తొమ్మిదిగురికి, అలాగే పదకొండు మందికి అలా ఇచ్చుకున్న తర్వాత ఎంతమందికన్నా ఇచ్చుకోవచ్చండి. మనకు తోస్తే ఎవరికైనా చీర, అమ్మవారి పేరు చెప్పి చీర, రైకులు గుడ్డ, గాజులు కూడా ఇవ్వచ్చండి. చూసారు కదండి ముత్తైదువులకి తాంబూలం ఎలా ఇవ్వాలో. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ